ఎంత చేత కానివాడు కానివ్వండి, ఎంత చేతనైన వాడు కానివ్వండి, ఎవరైనా సరే ఈశ్వరుణ్ణి పొందడానికి అర్హులే. వివిధ మార్గములను ఏర్పాటు చేస్తుంది. ఇందులో ఒక్కొక్క మార్గంలో వాడు ఉన్నాడు అని ఒక్కొక్క మార్గంలో పట్టుకుని ఒక్కొక్కలా ఒక్కొక్కడు తరించిపోతాడు. ఇందులో పెంకి మార్గాలు కూడా ఉంటాయి. అది విచిత్రం. కొన్ని కొన్ని పెంకితనంగా ఉంటాయి. <clears throat> మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే శివానంద లహరిలో శంకర భగవత్పాదులు అంటారు, ఇదే నేను మీతో ఇందాకటి నుంచి మనవి చేస్తున్నది వివిధ భూమికలు అని. ఒక భూమికలో ఉండి తరించిన వాడు ఇంకొక భూమికలో ఉన్నవాడు అనుకరించడానికి ఉండదు ఒక్కొక్కసారి. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పశుపతే అని శంకర భగవత్పాదులు శివానంద లహరిలో అంటారు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షితమాంసశేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే అంటారు. బోయి తిన్నడికి ఏమీ తెలియదు, పరమ అమాయకుడు, కానీ గుండెల నిండా భక్తి ఉంది. మా శివుడు, మా శివుడు, మా తండ్రి, మా తండ్రి, మా తండ్రి అంతే. పాపం ఆయన అంతకన్నా ఇంకా పైమెట్లు ఎక్కలేడు. జ్ఞానమునందు నిలబడడం ఆయనకి చేత కాదు. కానీ ఆయనకి లింగం కాదు, అది శివుడు. ఆ శివుడు తండ్రి. ఆ తండ్రి తినకపోతే తను తినడు, అది ఆయన భక్తి. మనకి దేవాలయంలో కడితే అది విగ్రహం, నాబోటిగాడికి తిన్నడికి అది విగ్రహం కాదు, తండ్రి శివుడు కూర్చున్నాడు. అందుకే గుళ్ళోకి వెళ్ళి చూశాడు, శివాలయంలో నిర్మానుష్యంగా ఉంది శ్రీకాళహస్తి ఆ రోజున, ఎవ్వరు లేరు. ఆయన అడిగాడు, శంకరా ఏమన్నా తిన్నావా అని అడిగాడు. పలుకుతాడా? ఎంత నీరసపడ్డావు, మాట కూడా మాట్లాడటం లేదు, తినలేదని చెప్పడానికి మొహమాటమా? పరిగెత్తుకెళ్ళాడు. ఆయనకి తెలిసి ఉన్నది అంతే, ఆయన ఉన్న భూమిక అంతే, ఆయనకి అంతకన్నా పాపం తెలియదు, కానీ కడుపు నిండా భక్తి ఉంది. పరిగెత్తుకెళ్ళి ఒక కాల్చిన అడవి పంది ఉంది అక్కడ, స్నేహితులు కాల్చారు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొస్తాను తింటానన్నాడు, వేటాడి వెళ్ళాడు, దాన్ని కాల్చారు, బిగదీసుకుపోయి ఉంది శరీరం. ముందు శివుడికి పెట్టాలి, అది ఆయన ప్రేమ. లోకాల్ని కాపాడేవాడు నా తండ్రి, ఆయన తినకుండా నేను ఎక్కడ తింటాను, ఆయనకి పెడతాను. అది పండా కాయా, అది అడవి పంది అయినా సరే నేను అది తింటాను, అదే పెడతాను. అక్కడ ఇక్కడ కత్తి పెట్టి కోశాడు, ముక్కలు తీసి రుచి చూశాడు, ఆ ఈ ముక్క బాగుందన్నాడు. కోసి ఆ ముక్క చేత్తో పట్టుకున్నాడు, పరిగెత్తుకెళ్ళిపోతున్నాడు. గుర్తొచ్చింది, అది ఎలా ఉంటుందంటే ఆ భక్తి ఒక్కొక్కసారి ఆ భూమికలో ఆ భూమిక ఎందే ఉన్నవాడి ప్రేమ ఎలా ఉంటుంది. పిల్ల తల్లి చూడండి, పిల్ల మారాన్ని చేసిందనుకోండి, అన్నం తినవే అందనుకోండి, అమ్మ అమ్మ నాకు బొబ్బ పోయమ్మ, బొబ్బ పోసాక తింటానమ్మా, బొబ్బ పోసాక తింటానమ్మా అందనుకోండి, దీనికి ఇదో పిచ్చి, ఇదేడు బొబ్బ పోయమంటుంది ఏమిటి అని ఇది అన్నం తినేటట్లేదని అప్పుడు గబగబా వేడి నీళ్లు పెట్టి లోపలికి తీసుకెళ్ళి ఆ గౌనిప్పి విసుక్కుంటూ గబగబా ఓ చెంబు నీళ్లు పోసి తుడిచేసి కాస్త పౌడర్ రాసి గౌనేసాక అమ్మ ఇప్పుడు తింటానని తిందనుకోండి, తినడం ప్రధానం. అప్పుడు అమ్మ అంటుంది, అంత చలిగా ఉంది బయట, ఏడి బొబ్బ పోసుకుంటాను బొబ్బ పోసుకుంటాను ఇటు ఇలా పట్టుకుంది ఇవాళ, అమ్మయ్యా తిన్నావు కదా, తినడం కోసం బొబ్బ పోసింది. ఎందుకంత విసుక్కుంటూ పెట్టడం అంటే బిడ్డ తినకపోతే ఉండలేదమ్మ, అది ప్రేమ. ఆ ప్రేమ మనం గమనించాలి. అందుకు తల్లి అంత వెంపర్లాడుతోంది, నీకు బొబ్బా పోయిను తినకపోతే మాని అని తను తినేసి పడుకుంటుందా? అది ప్రేమ. తిన్నడంతే ఉండలేడు. ఇదో దిక్కుమాలిన అలవాటు ఈ శివుడికి. అభిషేకం అంటాడు, చెంబు నీళ్లు వస్తే కానీ తినడం ఎలా? ఓ చేతిలో ధనస్సు ఉంది, ఓ చేతిలో ఎంగిలి మాంసం మొక్కుంది, ఎలా పట్టుకోవాలి నీళ్లు? తొందరగా పెట్టాలి, ఆకలితో ఉన్నాడు పాపం. అటు ఇటు చూశాడు, దేంతో పట్టుకెడతాను, రెండు చేతులతో రెండు ఉంటే. అందుకని అక్కడ ఉన్న ఏట్లో నీళ్లు పుక్కిటితో పట్టుకున్నాడు. గబగబా గుళ్ళోకి పరిగెత్తాడు. శివలింగం మీద ఉన్నటువంటి నిర్మాల్యాన్ని మెత్తటి బ్రష్తో తీస్తారు శివాలయంలో, కూర్చ అంటారు దాన్ని. ఆ కూర్చ ఉంటుంది శివాలయంలో, అది పెట్టి తీయాలి పువ్వులు. ఎందుకంటే తుమ్మి పూలతో కదా ఎక్కువ పూజ చేస్తారు, వాటిని చేత్తో అదే పనిగా రాపాడించకూడదు, ఆ బ్రష్తో తీస్తారు. అందుకని ఆ కూర్చ కావాలి. ఎలా చూశాడు, కూర్చ కనపడలేదు. తను కాలికి వేసుకున్న చెప్పు మెత్తగా నలిగిపోయింది. ఆ ఎంగిలి మాంసం అక్కడ పెట్టి కాలికున్న చెప్పు తీసి తుడిచేశాడు. ఇప్పుడు శివుడు అన్నాడు, అబ్బా ఎంత గొప్ప కూర్చెతో తుడిచావురా అన్నాడు. నువ్వు స్నానం చేస్తే కానీ తినవు కదూ. నోట్లో ఉన్న ఎంగిలి నీళ్లు శివలింగం మీద ఉమిశాడు. దివ్యాభిషేకాయతి, ఎంత గొప్ప అభిషేకం రా అన్నాడు. ఆయన ఆ ఎంగిలి మాంసం మొక్క అక్కడ పెట్టి తిను, ఏమిటి తెచ్చానుగా తిను అన్నాడు. తినలేదు శివుడు. తినవా? నువ్వు తినకుండా నేను తిన్న తల కొట్టేసుకుంటాను తినకపోతే అన్నాడు. చటుక్కుని తినేశాడు. దివ్యోపహార నవ్యోపహారాయతే, కొత్త ఆహారమైంది శివుడికి అది. శంకరాచార్యులు వారు అన్నారు, భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతం సాయకే. శివా, భక్తి ఎంత గొప్పదయా, ఆ భక్తి ఎంత పని చేయించిందయ్యా అన్నారు. ఇప్పుడు నాకు చెప్పండి, తిన్నాడు అలా పెడితే తిన్నాడుగా, రేపు నేను అలా చేస్తే శివాలయానికి వచ్చి మహాపాపం సంక్రమిస్తుంది. ఆయనకు అంతే తెలుసు, ఆ భూమికలోనే ఉన్నాడు. కానీ ఆయన గుండెల నిండా ప్రేమ ఉంది, దాన్ని శంకరుడు తీసుకున్నాడు. నాకు అంతకన్నా పై భూమిక మీద ఉన్నాను, నాకు తెలుసు అలా చేయకూడదని తెలుసు. అంతకన్నా ఇంకొకలా చేయగలిగిన భూమికలో నేనున్నాను, నేను అలాగే చెయ్యాలి. అందుకే ఒక భూమిక మీద ఉన్నవాడు కింద భూమిక మీదకి రాకూడదు, అది కిందకి దిగిపోవడం. పై భూమికను ఎక్కాలి, పై మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి. అంతేకాని తిన్నడికి జరగలేదా అండి, నేను అలా చేస్తానండి అంటే అది మెట్ట వేదాంతం, అలా కుదరదు. పసిపిల్లవాడు సీసాతో కాసిన పాలు తాగి నిద్రపోతాడు, నువ్వు నిద్రపోతావా? భోజనం చేయాలి, చేసి పడుకోవాలి. భక్తి కూడా అంతే. ఒక భూమికలో ఉన్నవాడు ఆ భూమికలో ఉండి తరించగలడు. ఎప్పుడు భక్తి పండిపోతే గుండెల నిండా తప్ప అది అనుకరించి మనం కూడా అలా వెళ్ళిపోవచ్చు అనుకుని మాత్రం అనుకరించే ప్రయత్నం చేయకూడదు. అది గుండెల్లో నిండిపోయిన భక్తిని బట్టి ఉంటుంది. నీకు కూడా భక్తి నిండిపోయి ఉంటే ఏమో ఏం చేసినా ఈశ్వరుడు అంగీకరిస్తాడా అంటే కాదు అని చెప్పడం సాధ్యం కాదు, అవునని చెప్పడం ఈ అనుభవాల్ని పట్టుకుని అందరూ అలా చెయ్యండి అని చెప్పడము సాధ్యం కాదు. నువ్వు పైకెక్కని చెప్పవలసిన అవసరం మాత్రమే ఉంటుంది. అందుకే ఆరోహణ ప్రధానమై ఉంటుంది. ఒక భూమిక నుంచి ఇంకొక భూమికలోకి పైకెక్కుతూ వెళ్ళాలి భక్తిలో. ఒక్కొక్కసారి యువతలవాడు ఉండడం కాదు పెంకితనం, అవతలవాడు పెంకితనం కల్పిస్తాడు, అదో చమత్కారం. కల్పించి సంతోషిస్తాడు, ఆయన లీలా అది. ఆయన అదో చమత్కారమైన పరీక్ష పెడతాడు. అర్జునుడు పరమశివుడి గురించి తపస్సు చేస్తున్నాడు. పరమశివుడి గురించి తపస్సు చేస్తున్నటువంటి అర్జునుడికి శంకరుడు కనపడితే ధనస్సు పెట్టి కొడదాం, ఆయనతో మల్ల యుద్ధం చేద్దాం, ఆయన్ని గుద్దులు గుద్దుదాం, ఆయన్ని కౌగులించుకుందాం, కింద పడదాం మీద పడదాం అని ఆయన ఏం అనుకోలేదు. ఆయన్ని దర్శనం చెయ్యాలి అని ఒక రూపంతో కనపడమని అడిగాడు. అసలు ఆయనకి రూపం ఉండదండి, ఆయన ఎక్కడో ఉంటాడని చెప్పడం తప్పండి అంటే పరమ తప్పు. మరి పురాణాలన్నీ ఏమైపోయినట్టు? కాబట్టి మీరు స్థాయిలో ఉన్నారు కాబట్టి, మీరు ఒక భూమికలో ఉన్నారు కాబట్టి కింద భూమికల్లో ఉన్న వాళ్ళందరూ తప్పు మార్గంలో ఉన్నారని చెప్పడం కూడా తప్పే. అక్కడ భక్తి పండినప్పుడు ఈశ్వరుడు అక్కడ అనుగ్రహించవచ్చు, మనం చెప్పలేము. ఇప్పుడు ఆయన పరమభక్తితో తపస్సు చేస్తున్నాడు. శంకరుడు ఒకందుకు పరీక్ష పెట్టాడు. రేపొద్దున్న పాశుపతాస్త్రం పట్టుకోవాలి అంటే గొప్ప శక్తి ఉండాలి, అది తనని ముట్టుకుంటేనే వస్తుంది. అందుకే తనతో కలియబడాలి, తనతో యుద్ధం చెయ్యాలి, గుద్దాలి, తన్నాలి, తనతో అర్జునుడి శరీరం రాపాడించాలి. అప్పుడు పాశుపతాస్త్రం పట్టుకునే శక్తి పొందుతాడు. దానికి ఒక చమత్కారం చేశాడు. ఈయన ధైర్యం ఎంత, ఓ పరీక్ష పెడతా. తెలియదా శివుడికి? తెలుసు, లోకానికి తెలియచెప్పాలి, అందుకు పరీక్ష. అంతేకాని శివుడికి తెలియక పరీక్ష పెట్టాడని అనకూడదు. అప్పుడు అందరూ తెలుసుకోవాలి అర్జునుడి అర్హత ఏమిటో, అందుకనో పరీక్ష పెట్టాడు. చూడండి, ఆయన మహావిద్వాంసుడండి అన్నారనుకోండి, అది లోకానికి తెలియచెప్పడం కోసం. ఏది ఆ శ్లోకం ఏమిటి మర్చిపోయాను అంటారు ఉత్తినే, నిజంగా మర్చిపోయి కాదు. ఆయన వెంటనే ఆ శ్లోకం చెప్పారనుకోండి, అబ్బా నిజమే, ఎంత టక్కన అందుకున్నాడురా, ఎంత జ్ఞాపకం రా ఆయనకి, ఎంత అధికారం ఉందిరా గ్రంథం మీద అనుకుంటారు. అప్పుడు అది పరీక్ష పెట్టడం ఎందుకు అంటే ఆయనకి రాదేమోనని పరీక్షించడానికి కాదు, ఆయన అంత గొప్పవాడని లోకానికి చెప్పడానికో పరీక్ష. అది అర్జునుడికి పెట్టిన పరీక్ష. అందుకని ఆయన ఒక బోయవాడి రూపంలో వచ్చాడు, కిరాతుడిగా వచ్చాడు. అర్జునుడు శివుడు కిరాతుడిగా వచ్చాడని తెలుసుకోలేకపోయాడు. తెలుసుకోలేక ఏదో పంది వచ్చింది, పందిని ఆయన కొట్టాడు, ఈయన కొట్టాడు, అటు ఇటు బాణాలు తగిలాయి, నేను కొట్టానని ఈయన అన్నాడు, ఆయన కొట్టానని ఆయన అన్నాడు, ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. అది ఎక్కడ వరకు ఈ పెంకితనం అంటే నేను కొట్టింది నేనే కొట్టానని ఒప్పుకోడే. కాబట్టి ఎవరు గొప్ప అంటే ఇద్దరు యుద్ధం మొదలెట్టారు. అనుకోకుండా మాట మాట పెరిగిపోయింది. పెరిగిపోయేది బాణాలు వేసుకోవడానికి వెళ్ళింది, ధనస్సు పెట్టి కొట్టుకోవడానికి వెళ్ళింది. శంకరుడు కదూ, ఈయన ఎంత ఉద్రేకానికి వెళ్ళిపోయాడంటే ఇన్ని జరుగుతున్నా ఎదురుగుండా ఉన్నవాడు శివుడని గుర్తుపట్టలేకపోయాడు. ఎందుకని? ఆయనకు అక్షయ బాణ తూణీరం ఉంది అర్జునుడికి, అందులోంచి బాణాలు తీస్తాడు, తరగవు, తీస్తున్నాడు, వేస్తున్నాడు. అకస్మాత్తుగా ఆ తూణీరం మాయమైపోయింది. దేమిటి అది అలా మాయమైపోదు కదా, ఇలా మాయమైపోయిందంటే అవతలవాడు సామాన్యుడు కాడు, ఏదో ఉందనుకోవాలి. కానీ ఆయన అనుకోలేదు. ఈయన ధనస్సు పెట్టి కొట్టాడు శివుణ్ణి, ధనస్సు మాయమైపోయింది. పోనీ అప్పుడైనా అనుకున్నాడా? అనుకోలేదు. అంటే అంత పెంకితనం కల్పించాడు. ఎందుకని? తనతో మళ్ళా యుద్ధం చెయ్యాలి కాబట్టి. ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా ఇంకో అవకాశం లేదు, కాళ్ళు చేతులతోటే యుద్ధం. వెళ్ళి శంకరుడి మీద పడ్డాడు. ఇద్దరు యుద్ధం చేస్తున్నారు, యుద్ధం చేస్తున్నారు, గుద్దుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, కింద పడ్డారు, మీద పడ్డారు, కౌగులించుకుంటున్నారు, పొడుచుకుంటున్నారు. ఎవరు? శంకరుడు. నిజంగా యుద్ధం చెయ్యలేక ఇంతసేపు అర్జునుడితో యుద్ధం చెయ్యట్లేదు. అర్జునుడి యొక్క శరీరము తన శరీరంతో బాగా రాపాడే వరకు ఆ యుద్ధాన్ని అనుగ్రహించాడు. ఏదో చూడండి, మనవడితోటి ఓ 3 ఏళ్ల మనవడితో తాతగారు ఆడుకుంటాడు. ఏదో ముచ్చట పుడుతుంది, ఓ పెద్ద మంచం మీద వాడు ఏదో పడుకున్నాడు. ఈయన వెళ్ళి వాడి బొజ్జలో బుర్ర పెట్టి ఇలా ఇలా అంటాడు, ఏదో మూతి పెట్టి చప్పుడు చేస్తాడు. వాడు అక్కడి నుంచి మీద పడతాడు, వాడితో కలిగి పడతాడు, కాసేపు ఆడతాడు. నిజంగా తాతగారు వాడిని కాళ్ళు చేతులు పట్టుకుని కింద పెట్టేసి తొక్కిలేక కానీ చేయడు. గుర్తుత్తినే వాడితో ఇలా చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకుని వాడు నొక్కేసినట్టు అమ్మా అంటున్నట్టు ఏదో చేస్తాడు. అలా చేశాడు శివుడు కూడా. అదో తమాషా ఆయనకి, అదో సరదా పుట్టింది, చేశాడు. ఆఖరికి ఎంతసేపు చేస్తాడు ఆయన మాత్రం? నన్ను శివుడిగా చూస్తే తప్ప అర్థం చేసుకోలేడు. అలా చూపించేస్తే సరే, ఆయన సంతోషం తీరిపోతుంది. కాబట్టి టక్కన ఎలా ఏ రూపంగా చూస్తే శివుడు అనుకుంటున్నాడో, ఆయన భావన ఉందో అలా కనబడ్డాడు.
కాబట్టి ఓ చంద్రరేఖ, ఓ పెద్ద జటాజూటం, దాని మీద ఓ కిరీటం, ఏదో గజ చర్మం, అస్థిమాల అన్నీ వేసుకుని ఎదురుగుండా నిలబడ్డాడు. ఇప్పుడు కిరాతుడు కిరాతుడు అన్నవాడు, నువ్వు శివుడి రూపం చెందావేమిట్రోయ్, మాయం లేదు, నువ్వు శివుడవి. ఇంత యుద్ధం చేస్తున్నవాడు ఆగిపోయాడు. ఆగిపోయి, అబ్బా ఈయనతోట ఇంతసేపు యుద్ధం చేశా, ఈయన ముట్టుకున్నా, ఈయన గుద్దాను, ఈయన్ని ధనస్సు పెట్టి కొట్టానా, ఈయనతో కలిగిపడ్డానా, ఆనందం ఆగలేదు, ముప్పిరిగొని పొంగిపోయింది. పొంగిపోతే ఏదో నాలుగు మాటల కింద రాదు, పెద్ద దండకం అయిపోయింది భారతంలో.